Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ 8. మీరా తనతో మాట్లాడడంతో ఆనందంతో తేలిపోతూ తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. మరోవైపు కాలేజ్లో ఉన్న అర్జున్ ఆకాష్ చూపులు ఎవరి కోసమో అర్థం కాక అదే ఆలోచిస్తూ కాలేజ్ అయిపోగానే నేరుగా హాస్టల్కి వచ్చేస్తాడు ఆకాష్ కోసం. హాస్టల్కి వచ్చి అర్జున్ ఆకాష్ కోసం చూడగా తన ఎదురుగా ఉన్న వింతను చూసి షాక్ అవుతాడు అర్జున్. తన ఎదురుగా ఆకాష్ ఫోన్లో ఏదో చూస్తూ మెలికలు తిరుగుతూ ఉన్నాడు. అది ఎందుకో అర్జున్కి అర్థం కాక అర్జున్ షాక్ నుంచి తేరుకొని ఆకాష్ అని పిలుస్తాడు. సడన్గా వచ్చిన అర్జున్ మాటలకి ఆకాష్ కంగారుగా తన ఫోన్ దాచేసి ఏంట్రా అని నవ్వును నటిస్తూ అడుగుతాడు ఆకాష్. ఆకాష్ ఫోన్ దాచేయడం చూసిన అర్జున్ ఫీల్ అవుతూ ఏంట్రా కాలేజ్ నుంచి చెప్పా పెట్టకుండా వచ్చేసావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలియక చాలా కంగారు పడ్డా అని అంటాడు అర్జున్. ఇప్పుడు అంత కంగారు పడవలసిన అవసరం ఏముంది, పనుండి బయటకు వెళ్ళా, కానీ నేను నీతో తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు నాకు కొంచెం పనుంది అని ఆకాష్ అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. వెళ్తున్న ఆకాష్ని అర్జున్ వింతగా చూస్తూ అసలు ఏంటి వీడు పొద్దునుంచి వింతగా బిహేవ్ చేస్తున్నాడు, కనీసం ఏమైంది అని అడుగుతున్నా చెప్పడం లేదు అని ఆకాష్లో వచ్చి మార్పు గురించి ఆలోచిస్తుంటాడు అర్జున్. అలా అర్జున్కి చిన్నగా దూరమైన ఆకాష్ కొన్ని రోజులకి పూర్తిగా దూరం అయిపోయి మీరాకి చాలా దగ్గర అయ్యి చివరికి మీరాకి ప్రపోజ్ చేస్తాడు ఆకాష్. ఆకాష్ మాటలు తనకి బాగా నచ్చడంతో ఆకాష్ని మీరా కూడా లవ్ చేస్తుంది. కానీ వీళ్ళు మాట్లాడుకున్నట్టుగా అర్జున్కి తెలియదు. కాలేజ్ తర్వాత ఇద్దరు ఒక పార్క్లో కలుస్తూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని ప్రేమించి చివరికి పెళ్ళికి రెడీ అయిపోతారు. ఆకాష్ తనతో సరిగ్గా ఉండటం లేదని బాధపడుతూ తనకి పనులుంటాయి కదా అని తన పని తను చేసుకుంటాడు అర్జున్. అర్జున్ ఒకరోజు కాలేజ్కి వెళ్ళి కూర్చోగా మీరా రావడం చూసి అర్జున్ మీరాకి సారీ చెప్పాలని లేచి మీరా దగ్గరికి వెళ్తే మీరా అన్న మాటలకి అర్జున్ కళ్ళల్లో కన్నీళ్లు సర్రన తిరిగి బయటకొచ్చాయి. అర్జున్ వచ్చి తన ముందు ఆగడంతో మీరా మళ్ళీ తన చెయ్యి పట్టుకుంటాడనే భ్రమలో అర్జున్ నీకు అసలు సిగ్గులేదు, చదువుకుంటున్నావు అనే మాటే గాని నువ్వొక మృగానివి, ఆడపిల్లలను కిరాతకంగా వాళ్ళ మానాన్ని దోచుకునే రౌడీవి. నిన్ను కన్న తల్లిదండ్రులు ఎవరో కానీ చనిపోయి చాలా మంచి పని చేశారు. ఒక ఆడదాని ఉసురు ఊరికే పోదు, నువ్వు ఇంతకింత అనుభవిస్తావు అని తన నోటికొచ్చింది అంటుంది మీరా. మీరా తనని ఎందుకు అన్ని మాటలన్నదో తెలియక అర్జున్ మనసు మొత్తం భారం అయిపోతే తిరిగి మాట్లాడలేక సైలెంట్గా మీరా కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. మీరా కళ్ళల్లో కోపం తనకి అర్థం కాక మీరా అని పిలవాలి అని నోరు తెరిచిన అర్జున్ వెనుక నుండి వచ్చే మాటకి వెనుదిరిగి షాక్ అవుతాడు నమ్మలేనట్టుగా. మీరా నువ్వెందుకు ఆ రౌడీతో మాట్లాడుతున్నావు అని వస్తాడు ఆకాష్ అర్జున్ వైపు కోపంగా చూస్తూ.
అర్జున్ ఆకాష్ మాటలకి ఆశ్చర్యంతో, ఆకాష్ నువ్వేనా నన్ను రౌడీ అంటున్నది అని నమ్మలేనట్టుగా అడుగుతాడు. అవును నేనే అంటున్నా, నువ్వు పెద్ద రౌడీవి, ఆడపిల్లల మానాన్ని దోచేసే మృగానివి అని అంటాడు ఆకాష్. అసలు ఆకాష్ తనని ఎందుకు అంత పెద్ద మాటలు అంటున్నాడో అర్థమవ్వక అర్జున్ షాక్తో సైలెంట్గా ఉండిపోయాడు. ఇన్ని రోజులు అర్జున్ ఆకాష్ ఇద్దరు ప్రాణ స్నేహితులు అని కాలేజీలోని వారందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఆ ఫ్రెండే అర్జున్ క్యారెక్టర్ గురించి చెబుతుంటే నిజమేనేమో అని అందరూ స్టూడెంట్స్ మాట్లాడుకుంటున్నారు. అప్పటికి సార్స్ ఎవరూ రాలేదు, ఫ్రీ అవర్ కాబట్టి. ఆకాష్ మాటలు తన క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తుంటే అర్జున్ తట్టుకోలేక ఆకాష్ వైపు చూస్తూ ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు తనపై నిందలు వేస్తుంటే. దానికి ఆకాష్ మీరా వైపు చూసి, అది నా ప్రాణం రా, దాన్ని సొంతం చేసుకోవాలంటే నువ్వు నాకు దూరం కావాలి. ఇన్ని రోజులు నేను నీకు డబ్బు సహాయం చేసినందుకు నువ్విప్పుడు నీ క్యారెక్టర్ దానం చెయ్యి అని అర్జున్ వైపు ఎగతాళిగా చూస్తూ అంటాడు ఆకాష్. ఆకాష్ అన్న డబ్బు అనే మాట దగ్గరే అర్జున్ ఊపిరి ఆగిపోతే ఇంకా ఏం వినలేనట్టుగా అక్కడి నుంచి శూన్యంలోకి చూస్తూ వెళ్ళిపోతాడు అర్జున్. వెళ్తున్న అర్జున్ వైపు ఆకాష్ కళ్ళ నిండా కసితో చూస్తూ మీరాని తీసుకొని తను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇన్నాళ్ళ నుంచి ఉన్న తన స్నేహం దూరమయ్యి ప్రేమ దగ్గరైనందుకు ఆకాష్ మీరా వైపు సంతోషంగా చూస్తూ, మీరా నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను, మా అమ్మ నాన్నలకు పరిచయం చేస్తాను అంటాడు. ఆకాష్ అన్న మాటకి మీరా ఒక్క చిరునవ్వు సమాధానంగా నవ్వి ఆకాష్ కారు తీసుకువస్తే కారులో ఎక్కి ఆకాష్ వెనుక తన కాబోయే అత్తారింట్లోకి వెళ్ళడానికి రెడీ అవుతుంది మీరా. కారులో నిశ్శబ్దం ఇద్దరి మధ్య. ఆకాష్ మాట్లాడాలి అని చూసి మీరా విండో వైపు చూస్తూ కొంచెం చిరాగ్గా ఉన్నట్టు కనిపిస్తుంటే ఆకాష్ కూడా మీరాని కదిలించే ప్రయత్నం చేయలేదు. అరగంటలో ఆకాష్ తన ఇంటి ముందు కారాపి దిగి మీరా డోర్ వైపు వచ్చి డోర్ తీస్తాడు. చిరాగ్గా ఉన్న మీరా తన చిరాకును పక్కన పెట్టి ఆకాష్ వైపు సంతోషంగా చూస్తూ ఆకాష్ ఇంటి వైపు చూస్తుంది. ఆ ఇంటిని చూసిన మీరా ఒక్క నిమిషం షాక్ అయ్యి ఆకాష్ వైపు చూస్తుంది ఆశ్చర్యంతో. మీరా వైపే చూస్తున్న ఆకాష్ మీరా తన వైపు చూడడంతో తన కళ్ళతోనే ఏంటి అని అడుగుతాడు. ఆకాష్ ఈ ఇల్లు అని తన వేలు చూపిస్తూ ఉన్న మీరాని ఆకాష్ ఆపేస్తూ, మీరా ఈ ఇల్లు మీ ఇల్లు కాదు, ఇప్పటి నుంచి మన ఇల్లు, మనది, అర్థమైందా అని మీరా దగ్గరికి వచ్చి చెబుతాడు ఆకాష్. ఆకాష్ మాటలకి మీరా ఆనందంతో ఆకాష్ వైపు చూస్తూ అలాగే అని చిన్నగా తల ఊపి ఆకాష్ తన చెయ్యి పట్టుకోగా అతని వెంట ఇంట్లోకి వెళుతుంది మీరా. కాబోయే అత్తారింట్లోకి వెళ్ళడం మొదటిసారి కాబట్టి కుడికాలితో లోపలికి వెళ్ళి తాను రేపు పెళ్లి తర్వాత ఉండబోయే ఇంటిని చూస్తుంది.
చాలా పెద్దగా ఉన్న ఆ ఇల్లు మీరాకి చూడగానే నచ్చేస్తుంది. ఆకాష్ మీరాని తన అమ్మ రూమ్ దగ్గరికి తీసుకెళ్ళి అమ్మ అని డోర్ కొడతాడు ఆకాష్. ఎందుకంటే తన అమ్మ ఉండే రూమ్ పైనే కాబట్టి తానే వెళ్తాడు. డోరు తెరిచిన ఆకాష్ వాళ్ళ అమ్మగారు ఆకాష్ని చూసి కొంచెం వింతగా అప్పుడే వచ్చావు కాలేజ్ నుంచి అని అడుగుతుంది. అమ్మ నేను నీకు ఓ విషయం చెప్పాలి అని తన వెనుక ఉన్న మీరాని చూపిస్తాడు ఆకాష్. ఆకాష్ వెనుక ఉన్న అమ్మాయి ఎవరో అర్థం కాక మీరా వైపే చూస్తూ ఉంటుంది ఆకాష్ వాళ్ళ అమ్మ కళావతి గారు. తన అమ్మ మీరాను చూస్తూ ఉండటం చూసి అమ్మ తను మీరా అని చిన్న కంగారుతో తన అమ్మ వైపు చూస్తూ తాను నాకు కాబోయే భార్య అని అంటాడు ఆకాష్. వాళ్ళ అమ్మ ముందు కూడా ఆకాష్ తనని భార్య అనడంతో మీరా కళ్ళ నిండా సంతోషంతో ఆకాష్ వైపు చూస్తూ ఉంటుంది. తను ప్రేమించిన ఆకాష్ మంచివాడు అని. ఆకాష్ అన్న మాటకి కళావతి గారు ఒక్క నిమిషం షాక్ అయినా తనకి ముందే తెలుసు అన్నట్టు పట్టించుకోకుండా ఆకాష్ తనని నువ్వు ప్రేమించిన విషయం అర్జున్కి చెప్పావా అని అడుగుతుంది. కళావతి గారి నుంచి అర్జున్ పేరు విన్న ఆకాష్ కోపంతో అమ్మ వాడి పేరు నా ముందు ఇప్పటి నుంచి ఎత్తకు, వాడు చేసిన పని నీకు తెలిస్తే నువ్వు కూడా వాడిని అసహించుకుంటావు అని అంటాడు ఆకాష్. మీరా కూడా అర్జున్ పేరు విని అవునాంటీ అర్జున్ అంత మంచివాడు కాదు అని అంటుంది. మీరా మాటలకి కళావతి గారు మీరా వైపు ఒక్క నిమిషం చూసి ఆకాష్ వైపు తిరిగి వాడు మంచివాడు కాదా అని అంటుంది ఆకాష్ అన్న మాటకి క్వశ్చన్ మార్క్ ఫేస్తో. అవునమ్మా వాడేం చేశాడో నీకు తెలుసా అని మీరాను చూపిస్తూ ఇదిగో అమ్మా నేను ప్రేమించిన ఈ అమ్మాయి చెయ్యి పట్టుకొని పద్ధతి లేకుండా ప్రవర్తించాడు అని చెప్తాడు ఆకాష్. ఆకాష్ అన్న మాటకి కళావతి ఆకాష్ వైపు చూసి ఆకాష్ నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కదా అని అంటుంది. ఎందుకంటే అర్జున్ ఎలాంటి వాడో తనకు తెలుసు కాబట్టి. అమ్మ నువ్వు అలా అంటావని నాకు ముందే తెలుసు, కానీ అర్జున్ మనం అనుకున్నంత మంచివాడు కాదు. మా కాలేజీలో చాలామంది అమ్మాయిలతో వాడు అలాగే ప్రవర్తించాడు. నాకు ఈ మధ్యనే తెలిసింది, అందుకే వాడికి దూరంగా ఉన్నాను. ఇప్పుడు వాడికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇన్ని రోజులు వాడిని నా డబ్బులతో చదివించినందుకు నాకే సిగ్గుగా ఉంది. అయినా అలాంటి వాళ్ళకి ఇలా వాడుకొని వదిలేయడం తేలికే అని కోపంతో అర్జున్ని తలుచుకుంటాడు ఆకాష్. ఆకాష్ అన్న మాటకి మీరా కూడా వంతపాడింది. వాళ్ళిద్దరి మాటలకి కళావతి గారు అర్జున్ మీద నమ్మకం ఉన్న వయసులో ఉన్న అబ్బాయి కాబట్టి తప్పు చేశాడు అనుకొని తన రూమ్లో ఉన్న అర్జున్ దగ్గరికి వచ్చి అర్జున్ చొక్కా కాలర్ పట్టుకొని బయటకి లాక్కొస్తుంది. లోపల ఉండి ఆకాష్ మాటలు వింటున్న అర్జున్ కోపంతో రగిలిపోయాడు. తన గురించి తన ఫ్రెండ్ అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారని. అయితే కాలేజ్ నుంచి అర్జున్ బాధగా బయటకొచ్చి ఎక్కడికి వెళ్ళాలో తెలియక బాధగా ఆలోచిస్తూ తనకి తల్లిదండ్రులు ఎవరూ లేరు కాబట్టి చిన్నప్పటి నుంచి ప్రేమతో పలకరించే తల్లి లాంటి ఆమె అని ఆకాష్ అమ్మ దగ్గరికి వస్తాడు తన బాధ పంచుకోవడానికి. తను వచ్చి ఆమెను హగ్ చేసుకోవాలని చూసినా ఆమె కూర్చో అర్జున్ అనేసరికి అర్జున్ తన ఆశను చంపుకొని ఆమెతో మాట్లాడడానికి కూర్చోగా ఎవరో డోర్ కొట్టగా ఆమె డోర్ తీసి చూసి ఆకాష్ అయి ఉండటంతో మాట్లాడుతుంది. అలా వాళ్ళు మాట్లాడుకున్నది విన్న అర్జున్ బాధగా కోపంతో రగిలిపోయాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అర్జున్కి అమ్మ నాన్న ఎవరూ లేరు. అర్జున్కి 5 సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి ఆకాష్ తనని ప్రాణంగా చూసుకుంటూ తన అమ్మ నాన్నలతో మాట్లాడి అర్జున్ని చదివించాడు. అప్పటి నుంచి ఒక్క మాట కూడా డబ్బుల గురించి మాట్లాడని ఆకాష్ ఇప్పుడు డబ్బుల గురించి మాట్లాడుతూ తన క్యారెక్టర్ మీద నిందలు వేస్తుంటే తట్టుకోలేక ఆకాష్ వాళ్ళ అమ్మ కళావతి గారు తన చొక్కా కాలర్ పట్టుకున్న సైలెంట్గా ఆమె వైపు చూస్తూ ఆకాష్ వైపు మీరా వైపు మార్చి మార్చి చూస్తూ అమ్మ అని బేలగా పిలుస్తాడు అర్జున్ కళావతి గారిని. అర్జున్ పిలుపు విని కళావతి గారు ఛీ, నన్ను అలా పిలవకు, ఆడదాని శరీరంతో ఆటలాడే నీలాంటి వాడు ఇంకా అమ్మ అని పిలవడానికి వీల్లేదు. నాకున్న ఒకే ఒక బిడ్డ అది ఆకాష్. నువ్వొక అనాథవి, నువ్వొక అనాథవి అని జాలిపడి నిన్ను మా కుటుంబంలో ఒకటిగా చేసుకున్నందుకు మాకు మంచి గుణపాఠం చెప్పావు. ఇంకా ఒక్క క్షణం నువ్వు ఇక్కడ ఉన్నా నేను నిన్ను చంపేస్తాను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అర్జున్ని లాక్కొచ్చి ఆ ఇంటి ముందు విసిరేస్తుంది కళావతి. కళావతి గారు నెట్టడంతో ముందుకు తూలి అర్జున్ పడిపోతుంటే పడిపోకుండా తనని తాను బ్యాలెన్స్ చేసుకొని నిలబడి కళావతి గారి వైపు చూస్తూ అమ్మ నేను ఏ తప్పు చేయలేదు, నువ్వు నన్ను తప్పుగా అనుకుంటున్నావు అని అంటాడు అర్జున్. అర్జున్ మాటలు కళావతి గారు వినలేనట్టుగా ఫాస్ట్లో లోపలికి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటుంది. అర్జున్ని కళావతి గారు ఎంత లాక్కెళ్తుంటే ఆకాష్ ఆనందంతో బయటికి రాకుండా అక్కడే ఉండిపోతాడు. ఎందుకంటే అర్జున్ చెప్పే మాటలకి మళ్ళీ తన నిర్ణయం మార్చుకుంటానేమోనని. ఎందుకంటే ఇప్పటి వరకు ఫ్రెండ్ అయిన అర్జున్ని చూస్తుంటే ఆకాష్కి జాలి వేస్తున్నా తను జాలి పడితే అర్జున్ మీరాని తనకు కాకుండా చేస్తాడు అని. ఎందుకంటే అర్జున్ ఎలాంటి వాడో కాలేజీలో బయట అందరికీ తెలుసు. అర్జున్ ఒక అమ్మాయితో మాట్లాడడాన్ని కూడా సందేహిస్తాడు. అలాంటిది మీరాని చేతులు పట్టుకొని ప్రవర్తిస్తుంటే మీరా తనని ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ప్రేమిస్తుందని ఆకాష్కి తెలుసు. అందుకే అర్జున్ని మీరా దృష్టిలో బ్యాడ్ చేసి మీరా దృష్టిలో ఆకాష్ మంచివాడు అని అనుకునేలా చేస్తాడు ఆకాష్. తన అమ్మ అర్జున్ లాక్కెళ్తున్న ఆకాష్ ఆమె వైపు వెళ్ళకపోవడంతో అర్జున్ ఎంత దుర్మార్గుడో అని ఆలోచిస్తూ మీరా కూడా ఆకాష్ దగ్గరే ఉంటుంది. తన మొహం మీద తలుపులు వేసిన కళావతి గారిని చూసిన అర్జున్ తనని ఆమె కూడా అర్థం చేసుకోవడం లేదని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అర్జున్ ఆకాష్ మీరా కాలేజీలో చేసిన రచ్చ గురించి ఆలోచిస్తూ ఉంటే అర్జున్ చేతి నరాలు పొంగుతున్నాయి కోపంతో. ఆ కోపంలో కూడా తన కంటి ముందు మీరా రూపం గుర్తుకొస్తుంటే అదంతా మీరా వల్లే జరిగిందని మీరాని తలుచుకొని ఆమెపై కోపం ఎవరి మీద చూపించాలో తెలియక ఆ అని అరుస్తూ తన భవిష్యత్తులో ఆకాష్ కంటే గొప్పగా ఉండాలని ఆలోచించి ఆ ఊరు నుంచి వెళ్ళిపోవడానికి అని బస్ స్టాండ్కి వెళ్ళి ఏదో ఒక ఊరు బస్ ఎక్కి కూర్చుంటాడు అర్జున్. ఆ ఊరు నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవడానికి. ఆకాష్ని తలుచుకొని బాధపడుతూ ఉన్న తన మనసు బాధపడకు, ఆకాష్ కన్నా పెద్ద ధనవంతుడు కావాలి అని చెబుతుంటే ఆ బాధలన్నీ పక్కన పెట్టి తాను ఏ వర్క్ చేయాలో అని ఆలోచిస్తూ తనకు ఒక ఆలోచన రాగానే చాలా ఆనందంగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాడు అర్జున్. పొద్దున్నుంచి జరిగిన పరిస్థితులతో అలసిపోయి ఉన్న అర్జున్ కళ్ళు మూసుకోగానే వెంటనే నిద్రలోకి జారుకుంటాడు. ఇక అర్జున్ని కళావతి గారు పంపించడంతో ఆకాష్ ఇంకా తనకి అడ్డు ఎవరూ లేరని సంతోషంగా అప్పటికే టైం రాత్రి కావడంతో ఒక రెండు ముద్దలు అన్నం ఎక్కువ తిని పడుకుంటాడు. అర్జున్ వెళ్ళిపోయిన వెంటనే మీరా కూడా హాస్టల్కి వెళ్ళిపోతుంది. 3 నెలల తరువాత అర్జున్ ఒక కంపెనీలో చిన్న వర్కర్గా జాయిన్ అయ్యి తను అనుకున్న పని తన ఆలోచనలతో చక్కగా చేస్తూ వాళ్ళతోనే చివరికి పార్ట్నర్గా చేరి అంచెలంచెలుగా లాభాలను చూస్తూ చివరికి తనకు తనుగా ఒక కంపెనీ పెట్టుకొని దాని పేరు ఆకాష్ అని పేరు పెడతాడు. ఎందుకంటే తాను ఎప్పుడన్నా వర్క్పై దృష్టి పెట్టకపోతే ఆకాష్ అనే పేరు చూడగా ఆకాష్ చేసిన మోసం గుర్తుకొచ్చి తన పని తను చేయడానికి ఆకాష్ కన్నా పెద్ద ధనవంతుడు అవ్వడానికి పంతంతో. అలా జరిగిన తన జీవిత మలుపుని తలుచుకొని అర్జున్ కోపంతో మీరా దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే తన జీవితం తన తలకిందులు చేసి తనకంటూ ఎవరూ లేకుండా చేసింది మీరానే కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.